నీకు నచ్చితే, నీకు మారాలనిపిస్తే మారు, నేను చెప్పానని మారాల్సిన అవసరం లేదు. బట్ ఇలా ఉంటే
అంటే బాద్షా రిజల్ట్ అలా ఉండి ఉంటుందని తెలిస్తే చేసేవాడిని కాదేమో అండి.
రవి బాగా చేస్తాడు రా అనేవాళ్ళు. ఏ రవిరా? రవిలాస్య రవిరా.
హాయ్ నమస్తే, welcome to my channel. Bigg Boss 9 season 9 start అయిపోయింది. అయితే ఇందులో కూడా చాలా కాంట్రవర్షియల్స్ ఉంటాయని చెప్తున్నారు nagarjuna. Because చదరంగం కాదు రణరంగం అని ముందే మనకి హింట్ ఇచ్చేశారు. అలాగే ఇందులో కంటెస్టెంట్లు కూడా ప్రస్తుతానికి అగ్ని పరీక్షలో ఉన్న కంటెస్టెంట్లు కూడా మరి చాలా మంది తెలియని వాళ్ళే ఉన్నారు. సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా కొంతమంది ఉన్నట్టున్నారు మేబీ. సో ఇంతకుముందు నేను కొంతమంది సెలబ్రిటీస్ ఎవరైతే bigg boss సీజన్స్ లో వెళ్ళారో 1 2 3 4 5 6 7 8 సీజన్స్ లో వాళ్ళని నేను బయటకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూస్ చేయడం జరిగింది. ఆ కంటెస్టెంట్ల మీద కొన్ని కాంట్రవర్షియల్ గా ఏవైతే ఉన్నాయో అవి ఎక్స్క్లూజివ్ గా మీకోసం నేను ఇప్పుడు మీకు అందించడం జరుగుతుంది. ఒక్కసారి bigg boss సీజన్ 9కి వెళ్ళబోయే ముందు ఎవరెవరు కంటెస్టెంట్లు, ఎవరెవరి కాంట్రవర్సీస్ ఎక్కువగా పాపప్ అయ్యే సోషల్ మీడియాలో, అలాగే ఇప్పుడు bigg boss షో గురించి కొంతమంది ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం.
అంటే అనిపించింది గట్టిగా బయటకు చెప్పడం అనేది నేర్చుకున్నాను. అంటే ఇదివరకు నాలో నేనే పెట్టుకుని నాతో నేను ఫైట్ చేసేదాన్ని.
ఫైట్ చేయడం
బట్ ఇప్పుడు నాకు నిజంగా ఏదైనా నచ్చలేదు అంటే వెళ్ళి ఎస్ నాకు నీలో ఈ ప్రాబ్లం ఉంది, నాకు నచ్చట్లేదు, నీకు నచ్చితే, నీకు మారాలనిపిస్తే మారు, నేను చెప్పానని మారాల్సిన అవసరం లేదు. బట్ ఇలా ఉంటే I can't be too genuine to you అనేది నేను వాళ్ళతో చెప్పేస్తున్నాను బయట కూడా.
మొహం మీదే చెప్పేస్తాను.
నేను బయటకు వచ్చాక మా ఆయనతో కూడా చెప్పాను నాకు నచ్చని విషయాలు, అంతకు ముందు ఎప్పుడు చెప్పలేదు సీరియస్గా.
యంగ్ విలన్స్ అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు మనకి. బాద్షా లోపల మీ క్యారెక్టర్ చూసిన తర్వాత ఒక యంగ్ విలన్ దొరికాడు ఇండస్ట్రీకి అని అనిపించింది. సో విలనిజం ఛాయలు షేడ్స్ ఉన్న క్యారెక్టర్స్ ఏమైనా చేయబోతున్నారు ఫ్యూచర్లో?
అంటే బాద్షా రిజల్ట్ అలా ఉండి ఉంటుందని తెలిస్తే చేసేవాడిని కాదేమో అండి. అంటే అంత పెద్ద నాకేం పనికి రాలే సినిమా. అది క్యారెక్టర్ బాగానే ఉంది, నాకు బాగానే చేశాడని నేను అంటే లక్కీగా నేను స్క్రీన్ మీద ఉండి ఏదైనా చేసినప్పుడు ఆడియన్స్ ఆ మాట ఫస్ట్ నుంచి అంటానే ఉన్నారు.
బాగా ఎస్టాబ్లిష్.
అంటే ఇటు పర్లేదు బాగానే యాక్ట్ చేస్తాడనే మాట ఫస్ట్ నుంచి అన్నారు లక్కీగా. Thanks to them and thanks to my directors who made me act like that. Or probably Teja గారు ఫస్ట్లో నన్ను అంటే ఆయన <clears throat> as a డైరెక్టర్గా కాకుండా యాజ్ అ టీచర్ ట్రైన్ చేశారు కాబట్టి టెక్నికల్గా కానీ కొంచెం యాక్టింగ్ పరంగా పర్లేదు అన్నమాట. అంటే బ్యాడ్గా చేసాడు యాక్టింగ్ అన్నమాట అయితే ఇప్పుడు దాకా రాలేదు నాకు తెలిసి. సో బాద్షా దగ్గరికి వస్తే అంటే అంత రోలు ఫస్ట్ విన్నప్పుడు నువ్వు అంటే అదే చెప్తున్నాను కదా, విన్నప్పుడు మనం ఇది బాగుంటుంది ఇలా ఉంటుంది అని అనుకుంటాం. రిజల్ట్ రిలీజ్ అయిన తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. సో అది నాకు బాద్షా అనవసరంగా చేశానని అంటే అయిపోయిన తర్వాత సినిమా ఆడిన తర్వాత బాగా చేశాను నేను అనుకున్నదే జరిగింది అని అనడం, బాగా సినిమా పెద్ద రిజల్ట్ రానప్పుడు నాకు తెలిసి ముందే అనడం కరెక్ట్ కాదు డెఫినెట్గా. బట్ అయిపోయింది కాబట్టి ఎలాగో అంటే నాకు అదేం పెద్ద అంత ఇదిరా.
రవి లాస్య పేరుగా అంటే బయట ఈవెంట్స్ చేసిన
ఎంత దారుణం అంటే రవి బాగా చేస్తాడు రా అనేవాళ్ళు. ఏ రవిరా? రవిలాస్య రవిరా అంటే ఇంటి పేరు అయిపోయింది అనమాట. ఇప్పుడు ఏంటంటే I wanted to be that solo identity రావాలి. మా ఇద్దరిది బాగుంది, బట్ ఆ సోలో ఐడెంటిటీ రావాలి, రవి బాగా చేస్తున్నాడు అని అనాలి అని నాకు చిన్న, అంటే because I ఎంత కష్టపడతాం ఒక కంటెంట్కి, అది ఇది చేస్తాం. తనకు చెప్తాను ఇలా చేయనన్నా అలా చెయ్యి, అది పంచి వేయి, నేను పంచి తీసుకుంటే అప్పుడు బాగుంటుంది, నువ్వు నన్ను ఒరే అను, నువ్వు నన్ను లేకపోతే ఒక్క చూపిట్లి అదే పేలుతుంది. I taught her all that. దగ్గరుండి ఇగో ఇది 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 అని. ఆ ఢీ జోడి వచ్చేసరికి when I said నాకు యాంకరింగ్ ఇవ్వండి లేకపోతే వద్దు అని, వాళ్ళు వద్దన్నారు, భయ్యా సారీ భయ్యా అని. బట్ లాస్ట్ టైం తీసుకోవాలంటే రవి ఖచ్చితంగా ఉండాలని వాళ్ళు అన్నారు. When I'm not doing they had other plans. వేరే వాళ్ళు వచ్చారు షోలో, Dhee junior.
Dhee juniors.
So last I couldn't do it XYZ for some reason. And అదే టైంలో నాకు వేరే షోస్, పటాస్ అనే షో, జీ తెలుగులో ఒక షో, మళ్ళీ ఈటీవీలో ఆడాల మజాకా అనే షో అప్పటికే వచ్చాయన్నమాట. I was getting busy and నాకు అనిపించింది she didn't, అంటే తను ఏం యాక్సెప్ట్ చేయలేదా వేరే ప్రాజెక్ట్స్ ఏమీ, లేకపోతే తనకు రాలేదా నాకు తెలీదు. 6 months ఎక్కడ వెళ్ళిందో తెలియదు నాకు. I was not in touch. Dhee Jodi start అయిన 6 months సడన్గా I see that interview and then blast అనమాట. ఇక ఇప్పుడు నేను తనకి రిప్లై ఇవ్వాలా, what is she trying to do అంటే నా పర్సనల్ లెవెల్ వరకు వెళ్ళేసి మాట్లాడడం ఎందుకు అని నాకు అర్థం కాలేదు. బట్ ఇక్కడ ఏంటంటే మన సమాజం, ఒక మహిళ అబ్బాయి మీద ఎన్నన్నా మాట్లాడచ్చు, కానీ అబ్బాయి మహిళ మీద మాట్లాడితే యాక్సెప్ట్ చెయ్యరు.
జ్యోతి గారు bigg boss షోకి ముందు, bigg boss షో తర్వాత we could see much change in you అని. అంటే ఆల్రెడీ అలాగే ఉండేవారా, అలాగే బోల్డ్గా మాకు తెలిసి, లేకపోతే బిగ్ బాస్లో చూడటం వల్ల మాకు అలా అనిపిస్తుందా? Say about something about Bigg Boss first, your experience.
Bigg Boss superb reality show అండి. ఒక మనిషిని కంప్లీట్గా చేంజ్ చేసేస్తుంది. కానీ ఇప్పుడు మనిషి ఎట్లా ఉన్నాడో అది తెలియాలంటే డెఫినెట్గా bigg boss చేయాల్సిందే. నన్ను చూశారు, నేను బయట ఎట్లా ఉన్నాను, బోల్డ్గా కనిపించడానికి నేను చాలా బోల్డ్గా కొంచెం స్కేరీగా కనిపిస్తాను. ఏంటి రారా చూసుకుందాం అన్న టైప్, కొంచెం రౌడీ టైప్స్. కానీ నాది చాలా సున్నితమైన మనసు.
సో ఒక వారం అంతా నేను చాలా బాధపడుతున్నప్పుడు నాకు అనిపించింది, this is not me, I have more than just this. So బయటికి వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్ళాలి, గ్రేస్ఫుల్ ఎగ్జిట్ ఉండాలి.
After all it's a game.
It's a game, yeah, and it's not a game about strengths, బలాబలాల గురించి గేమ్ కాదు ఇది. I think it's a game of human mentalities, human behaviour. So చాలా విషయాలు నేర్చుకున్నాను ఇంట్లో ఉన్నప్పుడు, చాలా మంచి మంచి పాయింట్స్ తెలుసుకున్నాను. సో ఎవరైనా ఏదైనా పిన్ పాయింట్ చేసినా అది మనం రిసీవ్ చేసుకుంటే అది మన మంచి కోసమే అని నాకు అనిపించింది.